ప్రపంచంలోని ప్రాణమున్న శివలింగ క్షేత్రం శ్రీకాళహస్తి ఆలయం. భారతదేశంలోని పంచభూత లింగాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన vayulingam మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. ఈ క్షేత్రంలోని పరమేశ్వరుడు స్వయంగా కొలువుదీరి ఉంటాడని దీనికి నిదర్శనం ఈ లింగానికి ప్రాణం ఉండటమే అని అంటారు. సృష్టి స్థితి లయకారకుడైన పరమేశ్వరుడికి అఖండ భారతదేశంలోని అనేక దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో క్షేత్రంలోని శివలింగానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. వీటన్నిటిలోని ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన కాశీ క్షేత్రానికి అక్కడ లింగ రూపంలో కొలువైన విశ్వనాథుణ్ణి అత్యంత మహిమాన్వితంగా భావిస్తారు. కానీ ఆ క్షేత్రం కంటే కూడా మహిమగల ప్రదేశంగా ఈ క్షేత్రాన్ని భావిస్తారు. అదే దక్షిణ కైలాసంగా పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని chitturu జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి ఉంది. భారతదేశంలోనే అత్యంత ప్రాచీనమైన పంచభూత లింగాలలో నాలుగవది అయిన vayulingam ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటుంది. అద్భుతమైన భారతీయ వాస్తుకళలకు ఈ ఆలయ నిర్మాణ శైలి అద్దం పడుతుంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన గాలిగోపురం, చెక్కు చెదరని రీతిలో కనిపించే 1000 కాళ్ల మండపాలు ఆలయంలోని ప్రధాన ఆకర్షణలు. కలంకారీ కళకు శ్రీకాళహస్తి పెట్టింది పేరు. శ్రీకాళహస్తిలోని గర్భగుడిలో కొలువైన శివలింగానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగాన్ని ప్రాణంగల శివలింగంగా భక్తులు విశ్వసిస్తారు. దీనికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఆలయం గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు నిశ్చలంగా ఉన్నా శివలింగం ఎదురుగా ఉండే అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. వాయులింగంగా కొలువైన స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల గాలి కారణంగా దీపం ఎల్లప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుందని నమ్ముతారు. అంతేకాకుండా ఈ శివలింగానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. దేశంలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లో శివలింగానికి అర్చకులు అభిషేకాలు చేస్తూ ఉంటారు. కొన్ని చోట్ల భక్తులకు కూడా ఆ అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ శివలింగానికి మాత్రం అర్చకులతో సహా ఎవరూ కూడా తాకరు. ప్రాణవాయు లింగంగా పూజలు అందుకునే ఈ లింగం తెల్లని వర్ణంలో ప్రకాశిస్తూ కనిపిస్తుంది. అందుచేత శ్రీకాళహస్తీశ్వరుణ్ణి కర్పూర లింగం అని కూడా పిలుస్తారు. నవగ్రహ కవచంతో ఉండే ఈ శివలింగాన్ని ప్రతిరోజు పచ్చ కర్పూరంతో అర్చకులు తాకకుండానే అభిషేకిస్తారు. శ్రీకాళహస్తి పట్టణం గురించి 3 పురాణాలలో ప్రస్తావించబడింది. అవి స్కంద పురాణం, శివపురాణం మరియు లింగ పురాణం. స్కంద పురాణం ప్రకారం అర్జునుడు కాళహస్తీశ్వరుడిని పూజించడానికి ఈ ప్రదేశానికి వచ్చి కొండ శిఖరంపై ఉన్న ఋషి భరద్వాజ ఆశ్రమంలోని బస చేసి విలువిద్య మరియు యుద్ధకళలో చిక్కులను నేర్చుకున్నాడు. ఈ ఆలయ వైభవానికి సంబంధించి అనేక ఇతిహాసాలున్నాయి.
పార్వతీదేవి ఒకసారి శివుడి శాపానికి గురై మానవ రూపాన్ని సంతరించుకుంది. ఆ శాపాన్ని వదిలించుకోవటానికి పార్వతీదేవి ఈ ప్రదేశంలోనే సుదీర్ఘ తపస్సు చేసింది. ఆమె లోతైన భక్తికి సంతోషించిన శివుడు మళ్ళీ ఆమె శరీరాన్ని ఆమె మునుపటి స్వర్గపు శరీరం కంటే మెరుగ్గా తిరిగి సృష్టించాడు మరియు పంచాక్షరితో సహా వివిధ మంత్రాలను ప్రారంభించాడు. దీని ఫలితంగా పార్వతీదేవి జ్ఞాన ప్రసూనాంబ లేదా jnana pasunambhika దేవిగా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రదేశంలోని శివుడు శివుని లింగానికి గొప్ప భక్తులైన ఏనుగు, సర్పం మరియు సాలీడులకు విముక్తినిచ్చాడని నమ్ముతారు. శ్రీ అంటే సాలీడు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవుల చేత పూజలు అందుకున్న కారణంగా ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చినట్లు పురాణ కథనం. సాలిపురుగు, పాము, ఏనుగుల ఆత్మలను తనలో విలీనం చేసుకొని స్వామి స్వయంభువుగా ఇక్కడ కొలువై ఉన్నట్లు చెబుతారు. ఈ క్షేత్రానికి దక్షిణ కైలాసం, సద్యోముక్తి క్షేత్రం, శివానందైక నిలయం, సత్యమహాభాస్కర క్షేత్రం అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు తూర్పు ముఖంగా, స్వామివారైన Srikalahastiswarudu పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తారు. గణపతి ఉత్తర దిక్కుగా, దక్షిణామూర్తి దక్షిణ దిక్కుగా ఉంటారు. ఈ ఆలయంలోని తూర్పు ద్వారం గుండా ప్రవేశించి మొదట పాతాళ వినాయకుని దర్శించుకున్న తర్వాతే శ్రీకాళహస్తీశ్వరుని భక్తులు దర్శించుకుంటారు. పాతాళ గణపతితో పాటు ఈ క్షేత్రంలోని వల్లభ గణపతి, మహాలక్ష్మి గణపతి, సహస్రలింగేశ్వర దేవాలయాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. దేశంలోని అతి పురాతన క్షేత్రాల్లో ఒకటైన ఈ దేవాలయంలోని నిర్మాణ శైలి నుంచి మూల విరాట్ వరకు అడుగడుగునా ఆసక్తికరమైన విషయాలు దాగి ఉన్నాయి. సాధారణంగా భక్తుడు ఎప్పుడూ కూడా భగవంతుని పాదాల చెంతనే ఉంటాడు. కానీ శ్రీకాళహస్తిలోని ఇది భిన్నంగా కనిపిస్తుంది. పరమేశ్వరుడి పరమభక్తుడైన కన్నప్పకు కొండపైన దేవాలయం ఉంటే శ్రీకాళహస్తీశ్వరుడికి పాదాల కింద ఆలయం ఉంటుంది. అందుకే పరమేశ్వరుణ్ణి భక్త వల్లభుడు అని కూడా పిలుస్తారు. మహాశివరాత్రి రోజున ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో తొలి పూజను కొండపై ఉన్న కన్నప్ప ఆలయంలో చేయటం విశేషం. పరమేశ్వరుడికి మహాభక్తులైన రోమశ మహర్షి, doorjati ల దేహాలను కూడా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోనే సమాధి చేశారు. ఆలయం రాజద్వారం దాటే గడప కింద వారి దేహాలను ఉంచారు. వేశ్యకన్యలు, యాదవరాజు, వశిష్ఠుడు ఇలా ఎన్నో కథలు ఈ క్షేత్ర మహత్యంతో పెనవేసుకుని ఉన్నాయి. శ్రీకాళహస్తి క్షేత్రం అనగానే మొట్టమొదటగా గుర్తొచ్చేది రాహుకేతు శాంతి పూజలు. Srikalahastiswarudu ఉండే నవగ్రహ కవచం ద్వారా రాహుకేతువులతో పాటు గ్రహాలన్నీ కూడా పరమేశ్వరుడి అదుపులో ఉంటాయని నమ్ముతారు.
ఇక jnana pasunambhika అమ్మవారికి కూడా కేతువు వడ్డానంగా ఉంటాడు. అందువల్ల ఈ క్షేత్రంలోని రాహుకేతు శాంతి పూజలను ప్రముఖంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆలయంలో జరిగే ఈ శాంతి పూజల్లో ఒకేసారి వందల సంఖ్యలో ప్రజలు పాల్గొంటూ ఉంటారు. సాధారణంగా శైవ క్షేత్రాల్లోని నవగ్రహ మండపం విడిగా ఉంటుంది. కానీ ఇక్కడ నవగ్రహాలన్నీ కాకుండా కేవలం శనీశ్వరుడికి మాత్రమే మండపం ఉంటుంది. శని త్రయోదశి రోజున ఇక్కడ శనీశ్వరుడికి చేసే అభిషేకాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వల్లీ దేవసేన సమేత చెంగల్వరాయునిగా కొలుస్తారు. ఇక్కడ తప్ప దేశంలో మరెక్కడా సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఈ పేరు ఉండదు. అదేవిధంగా ఆలయంలో ఉండే మరో ప్రధాన ఆకర్షణ సహస్రనామ మండపం. శ్రీకాళహస్తి ఆలయంలోని ఎక్కడా ఆకాశం కనిపించదు. కానీ ఈ మండపంలోని ప్రత్యేకంగా కేటాయించిన గుర్తుల వద్ద నిలబడి చూస్తే స్వామివారి శిఖరం, అమ్మవారి శిఖరం, భక్త కన్నప్ప ఆలయ శిఖరాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ మండపంలోని ధర్మరాజు, యమధర్మరాజు, చిత్రగుప్తులను ప్రతిష్ఠించిన శివలింగాలు కూడా కనిపిస్తాయి. ఇలా ఎన్నో ప్రత్యేకతలు, విశిష్టతలతో శ్రీకాళహస్తి క్షేత్రం ఆధ్యాత్మిక పర్యాటక గమ్యస్థానంగా మారింది. ఈ క్షేత్రాన్ని ఒకసారి సందర్శించిన వారు కూడా మళ్ళీ మళ్ళీ సందర్శించేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖ పర్యాటక క్షేత్రమైన తిరుమల నుంచి కేవలం 40 కిలోమీటర్ల దూరంలో శ్రీకాళహస్తి క్షేత్రం ఉంది. కాబట్టి తిరుమలకు వెళ్ళే టూరిస్టులు, భక్తులు కూడా శ్రీకాళహస్తిని కూడా సందర్శిస్తూ ఉంటారు. తిరుమల నుంచి ప్రతి 5 నిమిషాలకు బస్సు రవాణా కూడా ఉంటుంది.